తిన్నా కొన్ని నలిగిపోయి మెత్త మెత్తగా ఉంటాయి, వాటిని పారేస్తుంటాం. ఈసారి అటు బొప్పాయి ముక్కలు కొంచెం పారేయకుండా అన్ని తీసుకుని అందులో అన్ని పాలు కలిపి ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు తేనె కలిపేసి ఈ మూడుటిని ఒక మిశ్రమంలాగా మెత్తగా చేసి దీన్ని ముఖానికి ఆ మచ్చల భాగంలో కనుక బాగా అప్లై చేసేస్తే, మామూలుగా స్కిన్ హెల్దీగా ఉండాలంటే విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువ కావాలి. బొప్పాయి అలాంటి వాటిలో పెట్టింది పేరు అనమాట. అండ్ ఎక్స్టర్నల్ లేయర్ స్కిన్ సెల్స్కి చాలా మంచి న్యూట్రియంట్స్ అందుతాయి. తేనె డీప్ రూట్స్ వరకు లోపలికి వెళ్తుందని సైంటిఫిక్గా ఉన్న ప్రూఫ్ అనమాట. అంచేత ఇలాంటి లాభాలన్నీ ముఖం మీద వచ్చే మచ్చలు తగ్గించుకోవడానికి, ఆ నలుపు వర్ణాన్ని అక్కడక్కడ వస్తే పోగొట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీటిని మీరు అవకాశం ఉన్నప్పుడు అప్లై చేయండి. ఒక 15-20 నిమిషాలు అట్లా ఉంచుకుని తర్వాత స్నానం చేసేస్తే కడిగేసుకున్నా సరిపోతుంది అనమాట.